megastar chiranjeevi ప్రస్తుతం పారిస్ లో హాలిడే ఎంజాయ్ చేస్తున్నారు. భార్య సురేఖతో పాటు ramcharan, upasana, మనవరాలు క్లింకారాతో కలిసి పారిస్ లో గడుపుతున్నారు. వీరి వెకేషన్ కు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు పారిస్ ఒలింపిక్స్ ప్రారంభోత్సవ వేడుకలు అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. ఈ వేడుకలకు క్రీడాకారులతో పాటు సినీ, రాజకీయ ప్రముఖులు సైతం హాజరయ్యారు. వీరిలో megastar chiranjeevi కూడా ఉన్నారు. చిరంజీవి కుటుంబ సమేతంగా పారిస్ ఒలింపిక్స్ ప్రారంభోత్సవానికి హాజరై సందడి చేశారు. భార్య సురేఖతో కలిసి ఒలింపిక్ టార్చ్ ప్రతిరూపాన్ని పట్టుకుని ఫోటోలకు పోజులిచ్చారు. ఇందుకు సంబంధించిన ఫోటోను సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకున్నారు. పారిస్ వేదికగా జరుగుతున్న ఒలింపిక్ ప్రారంభోత్సవ వేడుకల్లో పాల్గొన్నందుకు సంతోషంగా ఉందన్నారు. ఈ పోటీల్లో పాల్గొంటున్న భారతీయ క్రీడాకారులందరికీ ప్రత్యేకంగా ఆల్ the best తెలిపారు. ఈ నేపథ్యంలో అక్కడ గడిపిన మధురమైన క్షణాలకు సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియా వేదికగా అభిమానులతో షేర్ చేసుకున్నారు. ప్రస్తుతం ఈ ఫోటోలు వైరల్ అవుతున్నాయి.